దేవుడు నిన్ను నిన్నుగా లేవనెత్తబోతున్నాడు. హల్లెలూయా. ఏది మన ముందు ముసుగ్గా వేసుకోక్కర్లేదు, దేవుని శక్తితో నింపబడితే చాలు. ఆ పరిశుద్ధాత్మ దేవుడే ఊహిత సైన్య సమభీకర రూపిణిగా నడిచే సూర్యుడిగా నిన్ను చేయబోతూ ఉన్నారు. హల్లెలూయా. అటువంటి కార్యము చేయడానికి కొరకు దేవుడు ఎండ్ టైం ఆర్మీని రైజ్ అప్ చేయబోతున్నాడు. దాని కొరకు మీరు సిద్ధంగా ఉన్నారా? ప్రభు మీ దగ్గరకు వచ్చి విజిట్ చేయబోతూ ఉన్నారు. మీ గృహాలకు వచ్చి విజిట్ చేయబోతూ ఉన్నారు. మీ మందిరాలకు వచ్చి విజిట్ చేయబోతున్నారు. ప్రభు నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను నింపు, నన్ను ఎక్కడికైనా పంపించని మీకున్నటువంటి బోర్డర్స్ క్రాస్ చేసి రావడానికి మీ మనసులో మీరు డెడికేట్ చేసుకుంటే, మీ మనసులో ఉన్న బోర్డర్స్ తెగిపోతే దేవుడు అనేక ప్రదేశాలకు తీసుకువెళ్ళబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి గొప్ప కార్యాలు చేయడానికి కొరకే దినాన పరిశుద్ధాత్మ దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నారు, నువ్వు సిద్ధంగా ఉన్నావని. గనక మనకు మనమే కొద్దిసేపు ప్రార్థన చేసుకుందాం. మనం సిద్ధంగా ఉన్నామా లేదా, మనం ఎంతవరకు సిద్ధపడి వచ్చాం మా దేవుని సన్నిధికి. ఇప్పుడు ఇక్కడ ఇది అయిపోతుంది ఈ రోజుతో, ఈ క్షణంతో, కొద్దిసేపటితో. కానీ మనం తర్వాత దేవుడు వేసే ప్రశ్నకి ఎలాగ ఆన్సర్ చెప్పాలి ఒకసారి ఆలోచించుకుందాం. కొద్దిసేపు ఎవరికి వాళ్ళు ప్రార్థన చేసుకుందాం. తర్వాత నేను ప్రార్థన చేస్తాను కొద్ది నిమిషాలు.
నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నీరసించకనే సాగెదా, నీ వెనుదిరుగా.
హల్లెలూయా. ఎవరైనా బ్రెయిన్ ట్యూమర్తో, బ్రెయిన్ ట్యూమర్ కాదు, బ్రెయిన్లో ఒక క్లాట్ ఉందండి ఎవరికో, మీకు ఆ విషయం కూడా తెలియదు.
నీ సన్నిధిలో
మీ బ్రెయిన్లో క్లాట్ ఉంది, దేవుడు దాన్ని ఇప్పుడు కరిగించబోతూ ఉన్నారు. హల్లెలూయా. అంటే స్పాట్లు ఇప్పుడు కరిగిపోద్దని కాదు, నెమ్మది నెమ్మదిగా ఆ యొక్క క్లాట్ని కరిగించబోతున్నారు. అయితే మీ బ్రెయిన్లో క్లాట్ ఉందనే విషయం కొన్ని రోజుల తర్వాత మీకు అర్థమవుతుంది. అయితే అది ఒక్కసారి మీకు క్లాట్ ఉంది అని ఒక సైన్ కొరకే దేవుడు అది అనుమతిస్తారు, కానీ తర్వాత దేవుడు దాన్ని హీల్ చేయబోతూ ఉన్నారు. హల్లెలూయా. Oh thank you Jesus. Hallelujah. Thank you Jesus. Hallelujah. Hallelujah. Praise you Father. Hallelujah. Oh thank you Jesus. Thank you Lord. Hallelujah.
Thank you Lord. Hallelujah. Thank you Jesus. Thank you Jesus. Hallelujah.
నిన్నే ఆరాధింతును,
Thank you Jesus.
నిన్నే ఆరాధింతును యేసు, నిన్నే ఆరాధింతును. నే వెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నిరసించక సాగెదా.
Hallelujah. Thank you Jesus. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని దర్శించి ప్రత్యేకమైనటువంటి అభిషేకం ఇవ్వబోతూ ఉన్నారు. మీరు సిద్ధపడండి. హల్లెలూయా. దేవుడు ఏమని చెప్తున్నారంటే, నువ్వు సిద్ధపడు, నీతో కూడా ఉన్న వారిని సిద్ధపరచు, నీతో కూడినటువంటి సమూహాన్ని అంతా సిద్ధపరచమని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. దేవుడు గొప్ప కార్యాలు చేయటానికి కొరకు ఒక్కొక్కరిని అనాయింట్ చేయబోతూ ఉన్నారు. హల్లెలూయా. దేవుడు కనుక అభిషేకిస్తే
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, నీకు వందనాలు, వందనాలు.
ఒక మార్చురీ ముందు నుంచి మీరు వెళ్ళిపోతుంటే చాలు, చచ్చిపోయిన వారు సహా లేపబడిపోతున్నారు. అనేకమైనటువంటి కార్యాలు జరిగించడానికి కొరకు దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఒక ఫ్లైట్లో మీరు వెళ్తున్నా సరే ఆ ఊర్లో అనేక మంది రొమ్ము కొట్టుకొని ఆడబోతూ ఉన్నారు. అనేక ఇప్పుడు చూసినప్పుడు ఎక్కడ చూసినా వైన్ షాప్స్, ఎక్కడ చూసినా పాపం పెట్టరేకపోతూ ఉన్నది. ఇటువంటి సమయాల్లో దేవుడు క్రైస్తవ స్త్రీలని, పరిశుద్ధుల్ని లేవనెత్తబోతూ ఉన్నారు. ఎవరైతే దేవుడి సన్నిధిలో ఆ అనాయింటింగ్ కొరకు కనిపెట్టుకొని ఉంటారో దేవుడు వారిని బలముగా అభిషేకించి గొప్ప కార్యాలు జరిగించబోతూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. దేవునికి వందనాలు, వందనాలు తండ్రి, వందనాలు. నీ ఆత్మను కృమ్మరించండి ప్రభా. బలమైన అభిషేకం ఒక్కొక్కరి మీదకి దిగవచ్చును గాక. నీ బలమైన అగ్ని దిగవచ్చును.
హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
హల్లెలూయా. ఓ thank you Jesus.
పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి.
ఓ బలమైన అగ్ని దిగవచ్చును గాక.
దేవా,
Receive mighty power in Jesus' name. Hallelujah. Receive mighty anointing right away in Jesus' name. ప్రతి పరిచర్య ప్రభు యేసుక్రీస్తు నామములో అభిషేకించబడును గాక. ప్రతి సేవ చేస్తున్న ప్రతి పాస్టర్ యేసు నామములో అభిషేకం పొందుకొను గాక.
నీలో ఒంటరివాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. మీ ఎవరి సంఘాల్లో ప్రజలు లేక ఎందుకు బతుకు లేదని బాధపడుతున్నారో, పరిచర్యలో చేంజ్ లేదని బాధపడుతున్నారో, దేవుడు బహుగా అభిషేకించబోతూ ఉన్నారు. Receive right in Jesus name. Hallelujah. ఎవరైతే డ్రాస్టిక్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తో సఫర్ అవుతున్నారో, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోచున్నాను, మీరు దాన్ని ఆలోచింపరా అని ప్రభు అడుగుతూ ఉన్నారు. అరణ్యంలో నేను ఒక త్రోవ కలుగు చేయబోచున్నానని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ thank you Jesus. హల్లెలూయా. కొంతమందిని దేవుడు ఫింగర్ టిప్స్ లో కౌంట్ చేస్తూ ఉన్నారండి. ఇదిగో వారిని దేవుడు రైజ్ అప్ చేయబోతూ ఉన్నాడు. ఫ్రంట్ లైన్ ఆర్మీగా ఉండడానికి కొరకు ఎవరైతే ఒబీడియంట్ గా ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారో, దేవునితో ఇంటిమసీ కలిగి దేవుడు మాత్రమే కనిపించాలి, దేవుడు మాత్రమే ఫోకస్ అవ్వాలి, నేను కాదని ఎవరైతే అనుకుంటున్నారో దేవుడు మిమ్మల్ని రైజ్ అప్ చేయబోతున్నారు. Receive his mighty power right now in Jesus name. రబా శంకర సకర కళాంతి రబా సింద్రికర రిబర కొలుంద్ర. మరలా ప్రభు చూపిస్తూ ఉన్నారండి, మీ స్టమక్ లో ఎస్ మాస్టర్, మీ గట్ హెల్త్ బాగలేదు, దానివల్ల బ్యాడ్ బ్రీతింగ్, కొన్ని ప్రాబ్లమ్స్ మీరు సఫర్ అవుతున్నారు. దేవుడు మిమ్మల్ని హీల్ చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. Receive mighty healing right in Jesus name. Hallelujah. Oh thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. దేవా నీ సన్నిధి, నీ విజిటేషన్ బట్టి నీకు వందనాలు తండ్రి. నాయన, నువ్వు రైజ్ అప్ చేసినప్పుడు దేవా, నువ్వు లేపిన బిడ్డలు వీరేనా అని నీ నామాన్ని మహింపరచేటట్లుగా మీరు చేయబోతున్న ప్రతి కార్యాన్ని బట్టి నీకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మీ అందరికీ వందనాలండి. శుభములు కలుగును గాక. మొట్టమొదటిగా దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావం చెల్లును గాక. రెండవదిగా నా ప్రక్కనుంటూ కొంతమంది స్త్రీలు, రహస్యంగా ఉన్నటువంటి స్త్రీల ప్రార్థన తర్వాత వారి యొక్క ఎంకరేజ్ని బట్టి ఈ దినాన దేవుడి కార్యం జరిగించారు. ఈ యొక్క ఆశీర్వాదంలో వాళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరు కూడాను భాగస్తులుగా ఉందురుగాక. ఆమేన్. నేను మోనికా గారికి వందనాలు చెల్లించుకుంటూ ఆమెకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను.